నమస్కారం ప్రజలారా. మా పార్టీలో అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి అన్న A1 అయితే A2గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు మా పార్టీకు తీరని లోటునైతే మిగిల్చి పోతా ఉన్నాడు. ఏంది కథ, ఏంది విషయం అంటే, ఈరోజు ఆయన నేను శాంతియుతంగా రాజీనామా చేస్తున్నాను, శాంతియుతంగా వ్యవసాయం అయితే చేసుకుంటాను, నాకు అవసరం లేదు, నేను బ్రహ్మాండమైనటువంటి రైతుగా మారుతాను, నేను వ్యవసాయం చేసుకుంటాను, ఏ పార్టీలోకి పోను అని చెప్పి అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉన్నది. మాకు మా పార్టీలో చాలా తీరని లోటు. అన్న A1గా ఉన్నా అన్న ఈయన ఎప్పుడు వెనక్కి A2గా ఉన్నాడు కాబట్టి అందులో భాగంగా రాజ్యసభ సీటు సీమరాజాకి ఇద్దామా అని చెప్పి మా పార్టీలో కొంతమంది పెద్దలు, ఎందుకంటే మాకు ఢిల్లీలో బలగం ఉండాలా, మా వాళ్ళకు ఎవరికి హిందీ రాదు కాబట్టి గర్ గర్ కా కహానీ తప్పితే ఇంకా వేరేది ఏమి రాదు కాబట్టి అందుకోసం అని చెప్పి నేను మనకు వచ్చినటువంటి హిందీ ఏదో కొద్దిగా ఏదో మా పార్టీలో ఉన్న వాళ్ళంతా గొప్పగా మాట్లాడలేకపోయినా ఏదో కొద్దిగా అయితే హిందీ మాట్లాడతాడు సీమరాజా. సీమరాజాకి రాజ్యసభ ఇద్దామా, సీమరాజాను విజయసాయి రెడ్డి ప్లేస్లో కూర్చొని పెడదామా ఢిల్లీలో అని చెప్పి మా పార్టీలో కొంతమంది అంటే పెద్దలు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. నన్ను రాజ్యసభకి అయితే పొమ్మని చెప్పడం అయితే జరుగుతూ ఉన్నది. సరే, మనం రాజ్యసభకు పోతే ఇక్కడ మనం పార్టీని అంతర్జాతీయంగా మనం విస్తరించాలా అనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి నేను ఖచ్చితంగా మన ycp party అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను ఉన్నప్పటికీ ఆ పోస్టు ఎవరు అర్హులు కాకపోయినా నేను ఒకనే ఉన్నాను కాబట్టి మరి ఇప్పుడు రాజ్యసభకు నేను పోతే మరి ఇక్కడ లోకల్లో ఎవరు చూసుకుంటారు, అదేవిధంగా యావత్ ప్రపంచవ్యాప్తంగా మన పార్టీ క్రియాశీలకంగా ఉండేటువంటి కార్యకర్తలందరినీ ఎవరు చూసుకుంటారు. అదేవిధంగా చూసుకుంటే మనం సోషల్ మీడియాలో మన అన్నను ప్రతిసారి 30 సంవత్సరాల పాటు అధికారంగా పెట్టుకోవాలా, అదేవిధంగా ముఖ్యమంత్రి కావాలా, ప్రధానమంత్రి కావాలా. మనకు పార్టీలో ఎక్కడా కూడా మనం ఏ పదవులు ఆశించి లేదన్నట్టుగా ఉంటే డబ్బును ఆశించో, లేదన్నట్టుగా ఉంటే మన పార్టీలో చేసినట్టు అవినీతి, అక్రమాలు, అక్రమంగా ఇసుకలు, మైనింగ్లు, ఎర్రచందనాలు, ఇట్లా రకరకాలైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఈ పనులు ఏవి కూడా చేసేటువంటి వ్యక్తి సీమరాజా కాదు. సీమరాజా అవినీతి అక్రమాలకు దూరంగానే ఉంటాడు. ఎక్కడ భూ కబ్జాలు చేయలే, ఎక్కడెక్కడ లేదంటే ఇంకేమన్నా ఇంకోటో చేయలే, ఏం ఎర్రచందనం చేయలే, ఇసుక మైనింగ్లు అక్రమంగా ఏం తోల్లా, గ్రావెలు ఏం అక్రమంగా తరలీలా, భూ కబ్జాలకు పాల్పడలా, ప్రభుత్వ భూముల మీద నేనే కన్నేలా. నేను ఎప్పుడూ కూడా అన్నను ముఖ్యమంత్రిని చేసుకుంటాననే లక్ష్యంగా ముందుకు పోతాను తప్ప నాకు ఈ రాజ్యసభలు లేదంటే ఈ పదవులు ఇటాటి కూడా నేను ఆశించేటువంటి వ్యక్తిని కాదు. మనకు రాజ్యసభ ఇచ్చినారా, లేదంటే ఎమ్మెల్యే ఇచ్చినారా, ఎమ్మెల్సీలు ఇచ్చినారా, లేదు అన్న 2039లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదన్నా మనకు ఒక మంచి పదవి ఇచ్చాడా, నేనేం ఆశీలా.
మనం ఆశించేదంతా ఏంటంటే అన్న ముఖ్యమంత్రి అయిన తరువాత ప్రధానమంత్రి కావాలా అనేటువంటిది మన యొక్క లక్ష్యం. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు శాంతియుతంగా నేను రాజీనామా చేశాను, నాకు చంద్రబాబు నాయుడికి ఎటువంటి ఇది లేదు, పవన్ కళ్యాణ్తో ఏదో రకరకాలైనటువంటి రాశాడు. సరే, ఈరోజు అన్న A1 లోపలికి పోతే A2 గారు కాముగా ఉండే, మరి నేను రాజ్యసభకు పోతే నా గళం ఎట్లా మాట్లాడి నేను అందరికీ రాష్ట్రంలో ఉండేటువంటి మన కార్యకర్తలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన ycp అభిమానులకు, అదేవిధంగా ఇలా అందరికీ కూడా నేను ఏం తెలియజేయాలా? మనం రాజ్యసభకు పోతే ఢిల్లీలో ఆ హడావిడి ఆ బిజీలు జరిగిపోతాయి. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఏ విధంగా బిజీగా ఉంటాడు, ఏ విధంగా బిజీగా ఉన్నారు, గతంలో బ్రహ్మాండంగా బిజీగా ఉన్నాడు, బ్రహ్మాండంగా జరుగుతూ ఉండింది. మరి ఇప్పుడు ఇంకా ఏం చేస్తాడు, వ్యవసాయం చేస్తా అంటున్నాడు. మరి దున్నిన దాంట్లోనే మళ్ళా ఏమన్నా దున్తాడా, లేదు కొత్త పొలం ఏమన్నా తీసుకొని దున్తాడా అనేది కూడా రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అయితే ఆలోచన చేసుకుంటా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ నేనైతే నాకు ఇటువంటి ఎన్ని పదవులు, రాజ్యసభలు ఎన్ని పక్కన పెడితే ఖచ్చితంగా అన్నను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను అన్నను ముఖ్యమంత్రిని చేసేదాకా మీరు ఎంతమంది పోయినా, ఎన్ని పార్టీలు మారినా, కొంతమంది పార్టీలు మారి ఇంకొక దాంట్లో పోతున్నారు, మరి కొంతమంది మన విజయసాయి రెడ్డి మాదిరినే పక్కకు పోతున్నారు. ఎవరైతే బాగా ఫండర్స్ ఉంటారో వాళ్ళు ఆయన పేరు ఎందుకులే, ఆయన కూడా నేను బయట దేశాల్లో ఉన్నాను, నేను బయట దేశం నుంచి వచ్చిన తర్వాత నా రాజీనామా కూడా నేను అందజేస్తానని చెప్పి ఆయన చెప్తున్నాడు. అదేవిధంగా చూసుకుంటే గతంలో విజయసాయి రెడ్డి గారు మా ycp పార్టీకి అన్నకు చేదోడు వాదోడుగా, అన్న కాలుతో చెప్తే చేత్తో కూడా చేశాడు కొన్ని పనులు, అన్న కాలుతో చెప్తే చేత్తో బ్రహ్మాండంగా చేశాడు. ఏది ఏమైనప్పటికీ కూడా నాకు పదవులు ఇటాటి కూడా నేను ఆశించే వ్యక్తిని కాదు. నాకు ఫోన్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మరొకసారి నేనేం తెలియజేస్తానంటే, పదవులకు లేదు ఇంకొక దానికి ఇంకొక దానికి ఆశించి పనిచేసేటువంటి వ్యక్తి ఈ సీమరాజా కాదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, నేను కేవలం మీరు ఎవడున్నా ఎవడు లేకపోయినా డిప్యూటీ సీఎంగా మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డిప్యూటీ సీఎంగా చేసిన వాళ్ళు ఉన్నారు, మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు ఉన్నారు, అదేవిధంగా ఎంపీలు ఉన్నారు. మీరు అందరూ పోయినా, ఈ 151 మంది గెలిచిన వాళ్ళు అందరూ పోయినా కూడా జగన్ అన్నకు నేను ఒకడిని చాలు, జగన్ అన్నకు నా యొక్క గలం ఉంటే చాలు, నా వాయిస్ ఉంటే చాలు, అన్న తప్పకుండా మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు, అయ్యే వరకు నా ఈ పోరాటం ఆగదు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, నా ఈ పోరాటంలో అన్నను ముఖ్యమంత్రిని చేసే ఈ పోరాటంలో మీరందరూ కూడా తప్పకుండా నాకైతే తోడుగా ఉంటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నా. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లు అయితే తెలియజేయండి. అయా విజయసాయి రెడ్డి గారు, మీరు శాంతియుతంగా మీ పొలాన్ని మీరు దున్నుకోండి అని చెప్పి నేను మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.